మెగాస్టార్ అంటే ఓ ప్రభంజనం, ఓ సంచలనం. పిచ్చి పిచ్చిగా ప్రేమించే ఫ్యాన్స్ కోసం డాన్సులు ఇరగదీసే నైజం, ఫైటింగ్స్ లో చెలరేగిపోయి విలన్ల పీచమణిచే హీరోయిజం, అభిమానుల్ని ఆనందపెట్టడానికి ఎంతకైనా తెగించే ధీరత్వం. ఈ లక్షణాలనే చిరంజీవికి మెగాస్టార్ ఇమేజ్ ను తెచ్చిపెట్టాయి. ఫ్యాన్స్ పాలిట వెండితెర వేలుపు అనే ఆరాధ్య భావాన్ని తీసుకువచ్చాయి. చిరంజీవి సినిమా రిలీజ్ అవుతుంది అంటే కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా అభిమాన జనానికి పండగ సందడి. మెగాస్టార్ సినిమా థియేటర్లో హల్చల్ చేస్తోంది అంటే జాతరే. భారీ కటౌట్లతో థియేటర్ ప్రాంగణమంతా శోభాయమానమవుతుంది. రంగురంగు విద్యుత్ దీప తోరణాల మధ్య కలకలలాడుతుంది. బాణాసంచా పేలుళ్లతో దీపావళి హడావుడి చేస్తుంది. మెగాస్టార్ అంటేనే మెస్మరైజ్ చేసే కథానాయకుడు. సినీ అవకాశాల కోసం ఎదురు చూసే తరుణంలో చిరంజీవిని హీరోగా ఎవరూ గుర్తించలేదు. హీరో కాదు, విలన్లా ఉన్నావంటూ అభిప్రాయాలు వ్యక్తం చేసేవాళ్లు. చిన్న చిన్న అవకాశాలు విలన్ పాత్రల్లో సరిపెట్టుకోవాల్సి వచ్చింది అప్పట్లో. అయితే చిత్రసీమలో తనకంటూ సుస్థిర స్థానం కల్పించుకోవాలని, బెస్ట్ ఆర్టిస్ట్ గా ఎదగాలనే ఆశ, ఆకాంక్షతో కూడిన అంకిత భావం, నిర్దేశించుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలన్న తపన, తహతహ, నిబద్ధత, క్రమశిక్షణతో కూడిన స్వయం కృషితో కొణిదెల శివశంకర వరప్రసాద్ అనే నటుడు మెగాస్టార్ చిరంజీవిగా ఎదిగారు. హీరో చిరంజీవిని కమర్షియల్ స్టార్ హీరోని చేసి ఆయన సినిమాల బాక్స్ ఆఫీస్ స్టామినా ఏంటో ఓ బెంచ్ మార్క్ క్రియేట్ చేసిన సినిమా ఖైదీ. అయితే మెగాస్టార్ చిరంజీవిని యూత్ ఐకాన్ గా ఆరాధించేలా చేసిన సినిమా మాత్రం ఛాలెంజ్. ఆ సినిమాలోని గాంధీ పాత్ర ఆ తరం ప్రేక్షకుల్నే కాదు, ఈ తరంలో కూడా యువతరాన్ని ఇన్స్పైర్ చేస్తుంది. అందుకేనేమో జులాయి సినిమాలో స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ పోషించిన రవి పాత్ర కూడా టీవీలో ఛాలెంజ్ సీన్ కే ఇన్స్పైర్ అయినట్లు రెఫరెన్స్ వాడారు. అలాగే తెలుగు చిత్రసీమలోని అగ్ర కథానాయకులకి 1980-90 దశకాల్లో ఘన విజయాల్ని అందించిన దర్శకుడు ఏ కోదండరామిరెడ్డి. మాస్ అనే మాటకి అసలు సిసలు అర్థం చెప్పిన కోదండరామిరెడ్డి వరుస విజయాలతో తెలుగు సినిమా వాణిజ్యాన్ని కొత్త పుంతలు తొక్కించారు. ముఖ్యంగా చిరంజీవిని మాస్ అభిమానులకి మరింత దగ్గర చేసిన దర్శకుడు కోదండరామిరెడ్డి. చిరు కథానాయకుడిగా నటించిన న్యాయం కావాలి, ఖైదీ, అభిలాష, గూండా, ఛాలెంజ్, దొంగ, రాక్షసుడు, పసివాడి ప్రాణం, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, కొండవీటి దొంగ, ముఠామేస్త్రి చిత్రాల్ని తెరకెక్కించిన దర్శకుడు కోదండరామిరెడ్డి. ఈ సినిమాకు మరో ముఖ్యమైన వ్యక్తి కథారచయిత. ఆయన అక్షరాలు నాటకాలకు వేదికలయ్యాయి. ఆయన రచనలు నవలలుగా తెలుగు ప్రేక్షకుల్ని ఉర్రూతొలగించాయి. ఆయన కథలు ప్రేక్షకుల గుండెల్లో సినిమాలై ఆడాయి. ఆయన మాటలు నేటితరం మనసుల్లో చైతన్యమై ఉదయిస్తున్నాయి. ఎప్పటికప్పుడు తనని తాను మార్చుకుంటూ జీవితాన్ని మలుచుకుంటూ విజయానికి 5 మెట్లు ఎక్కిన ఆయనే యండమూరి వీరేంద్రనాథ్ అని ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. 5 ఏళ్లలో 50 లక్షలు సంపాదించడం ఎలా? ఇది ఏమి మ్యాజిక్ ప్రస్తావన అసలే కాదు. 10 పైసల పెట్టుబడి, 5 ఏళ్ల సమయం, 50 లక్షల టార్గెట్. ఒక నిరుద్యోగి ఓ కోటీశ్వరుడితో చేసే ఛాలెంజ్ ఇది.
అది కూడా ఎలాంటి అక్రమ మార్గంలో వెళ్లకుండా చట్టబద్ధంగా. ఇది సాధ్యమేనా? ఎవరి సంగతో ఏమో తెలియదు, కానీ అతను మాత్రం ఇది సాధించాడు. ఒక బిచ్చగత్తె తన మీద జాలితో ఇచ్చిన 10 పైసలను పెట్టుబడిగా పెట్టి 5 ఏళ్లలో 50 లక్షలు సంపాదిస్తాడు. తన ఛాలెంజ్ లో విజయం సాధిస్తాడు. అతగాడి 24 క్యారెట్ల ఆత్మవిశ్వాసానికి 24 ఫ్రేమ్స్ రూపమే ఛాలెంజ్ సినిమా. 1980-81 కాలంలో ఓ 5గురు కుర్రాళ్లు కలిశారు. వరుసగా ఓ 5 సినిమాలు చేయాలనుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కో రంగంలో నిపుణులు. తెలుగు తెరపై ఉవ్వెత్తున ఎగిసిన కెరటం ఒకరైతే, దర్శకుడిగా కొత్తదనానికి పెద్దపీట వేసేవారు మరొకరు. క్రియేటివిటీని కమర్షియల్ గా వర్కౌట్ చేసుకోవటంలో దిట్ట ఇంకొకరు. మరో ఇద్దరు కలం బలంతో సంచలనాలు సృష్టిస్తున్న సమర్థులు. వాళ్లే చిరంజీవి, ఏ కోదండరామిరెడ్డి, కెఎస్ రామారావు, యండమూరి వీరేంద్రనాథ్, సత్యమూర్తి. వీళ్ల ఐదుగురి కాంబినేషన్ లో వచ్చిన తొలి చిత్రం అభిలాష సూపర్ డూపర్ హిట్ అయింది. అదే ఉత్సాహంతో రెండో సినిమా కోసం కథా చర్చలు మొదలయ్యాయి. యండమూరి కొత్త పాయింట్ చెప్పారు. అందరికీ నచ్చింది. దాన్ని అప్పటికే యండమూరి వీరేంద్రనాథ్ జ్యోతి మాసపత్రికలో డబ్బు టు the power of డబ్బు పేరుతో సీరియల్ గా రాశారు. తెలుగు పాఠకులను ఈ సీరియల్ ఉర్రూ తొలగించింది. సీరియల్ చదివాక కెఎస్ రామారావు మరింత ఉత్సాహపడిపోయారు. వెంటనే సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టారు. యండమూరి, సత్యమూర్తి స్క్రిప్ట్ వర్క్ లో కూర్చున్నారు. సీరియల్లో ఎక్కువ మార్పులు లేకుండా చాలా చోట్ల సీరియల్లో ఉన్న సంభాషణలే ఉపయోగించారు. సాయినాథ్ స్క్రీన్ పే రాశారు. నిజానికి ఈ కథాంశాన్ని కమర్షియల్ గా తెరకి ఎక్కించడం కొంచెం కష్టమైన విషయమే. ఎందుకంటే అప్పటికి ఇంకా హర్షద్ మెహతా స్కామ్ జరగలేదు కాబట్టి. స్టాక్ ఎక్స్చేంజ్లు, షేర్లు, బిజినెస్ లావాదేవీల నేపథ్యంలో సినిమా తీయటం, సామాన్య జనానికి అర్థమయ్యేలా చెప్పటం మామూలు ఫీట్ కాదు. ఈ సినిమాకి టైటిల్ సూచించమని జ్యోతి మాసపత్రికలో పాఠకులకు పోటీ నిర్వహించారు. పాఠకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. వాటిల్లో నుంచి ఛాలెంజ్ టైటిల్ ని ఎంపిక చేశారు కెఎస్ రామారావు. ఇళయరాజాను ఈ సినిమాకి సంగీత దర్శకునిగా తీసుకున్నారు. మద్రాసులోని ఫిషర్మెన్ కోవ్ విజిపి గార్డెన్ లో మ్యూజిక్ సిట్టింగ్స్ జరిగేవి. ఉదయం 7 గంటల సమయంలో యండమూరి, కోదండరామిరెడ్డి వెళ్లి ఇళయరాజా గారిని కలిసి సిచ్యువేషన్ చెప్పి వచ్చేసేవారు. మధ్యాహ్నం 2 గంటల తర్వాత వెళ్లేసరికి కొన్ని ట్యూన్లు సిద్ధం చేసి ఉంచేవారాయన. షూటింగ్ అంతా వైజాగ్, మద్రాసుల్లో జరిగింది. 45 రోజుల్లో చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ సినిమా 1984 ఆగస్టు 9న మరికొన్ని సినిమాల పోటీ మధ్య విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద సూపర్ డూపర్ హిట్ అయింది. 10 పైసల పెట్టుబడితో 50 లక్షల రూపాయలు సంపాదిస్తానని గాంధీ చేసిన పందెం మాస్ ప్రేక్షకుల్ని ఎంత విజిల్స్ వేయించిందో యువతరం ప్రేక్షకుల్ని అంత ఆలోచింపజేసేలా చేసింది. సినిమా చూసిన ప్రతి ప్రేక్షకుడు ఓ ఇన్స్పిరేషన్ గా ఫీల్ అయ్యారు. నిరుద్యోగ నిర్మూలనకు యువకులు స్వచ్ఛందంగా ముందుకు రావాలని, వారు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదనే ఉపోద్ఘాతంతో సినిమా ప్రారంభమవుతుంది. జీవితంలో కేవలం డబ్బు సంపాదించడం ఒక్కటే గొప్ప కాదని ఓ కోటీశ్వరుడితో ఛాలెంజ్ చేసిన ఓ నిరుద్యోగి కథ ఇది.
డబ్బు లేకుండా ఏ పని జరగదనేది రావు గోపాలరావు వాదన. కృషి చేస్తే ఫలితం దక్కుతుందనేది చిరంజీవి వాదన. అంకుటిత దీక్ష, అవిశ్రాంత కృషి ఉండి చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే యువతరం సాధించలేనిది లేదని ఛాలెంజ్ చేసిన కథ ఇది. కాన్సెప్ట్ పరంగా ఓ ఇంటలెక్చువల్ ఫిలిం అయినప్పటికీ ఎక్కడా బోర్ కొట్టకుండా ఎంటర్టైన్మెంట్ ఎలిమెంట్స్ ని సమర్థ స్థాయిలో జత చేర్చారు. ఈ సినిమాలో లేని అంశం అంటూ ఏదీ లేదు. Love, romance, action, sentiment, suspense, entertainment, thrill ఇలా అన్నీ ఉన్నాయి. చిరంజీవి తన కెరియర్ లో తొలి దశాబ్దంలో చేసిన అత్యుత్తమ చిత్రం ఛాలెంజ్. ఈ సినిమాలోని అణు అణువులోనూ ఆయన నిజ జీవితంలోని ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ, వ్యక్తిత్వ సౌందర్యం అందంగా గోచరిస్తాయి. అందుకే ఛాలెంజ్ లోని గాంధీ పాత్ర ఎందరికో ఫేవరెట్ గా నిలిచింది, స్వీట్ టార్గెట్ గా మారింది. చిరంజీవి కెరియర్ లో 10 అత్యుత్తమ చిత్రాలను ఎంపిక చేస్తే తప్పనిసరిగా ఉండే చిత్రం ఛాలెంజ్. చిరంజీవి ఇందులోని గాంధీ పాత్రని ఓ టైలర్ మేడ్ క్యారెక్టర్ గా అభినయించారు. కాగితం కలంతో 10 నిమిషాలు పట్టే లెక్కని అవేవీ లేకుండానే అర్ధ నిమిషంలో చెప్పగలిగిన తెలివితేటలు గాంధీ సొంతం. తన తల్లి అంత్యక్రియలకు డబ్బు లేకపోతే తన తెలివితేటల ద్వారా 500 రూపాయలు సంపాదిస్తాడు గాంధీ. ఆ సమయంలో చిరంజీవి క్లోజప్ చూపించి జాతస్యహి మరణం ధ్రువం అంటూ భగవద్గీత శ్లోకం బ్యాక్గ్రౌండ్ లో వేయటం ఎక్సలెంట్ ఐడియా. ఇందులో తెలివైన సన్నివేశాలు చాలా ఉన్నాయి. అందుకు తగ్గట్టుగానే సంభాషణలు కుదిరాయి. మనిషికి జీవితాంతం తోడు ఉండేది ఈ ఆకలి ఒక్కటే. అందుకే అదంటే నాకు గౌరవం. ఈ ప్రపంచాన్ని పరిపాలిస్తున్న ఏకైక నియంత డబ్బు. ఈ ప్రపంచంలో డబ్బు కంటే చాలా విలువైనవి ఉన్నాయి. అవి మమత, మానవత్వం వంటి ఎన్నో క్లాప్స్ కొట్టించుకునే దమ్మున్న డైలాగ్స్ ఉన్నాయి. ఇందులో ఏ పాత్రకి ఆ పాత్రే హైలైట్. సినిమాకి అవసరం లేదు అనదగ్గ పాత్ర ఏదీ లేదు. చిరంజీవి దగ్గర నుంచి చిన్న పాత్రధారి వరకు ప్రతి ఒక్కరూ నిజాయితీగా నటించడం కూడా ఈ చిత్రానికి అసెట్. ఈ రోజుల్లో డబ్బులు లేకపోతే ఏ పని జరగదు, డబ్బే నిత్యం, డబ్బే సత్యం అని మార్చురీ వార్డు బాయ్ కూడా జీవిత సత్యం బోధిస్తాడు. చిరంజీవి పాత్ర దైన్య స్థితిలో ఉండగా పరిచయమై అతని ప్రతి కదలికకు ఓ ప్రోత్సాహకంగా మారి అతని ఎదుగుదలకు పునాదిగా మారిన పాత్ర సుహాసినిది. ఇక విజయశాంతి ఓ కోటీశ్వరురాలి కూతురు. తన తండ్రితో ఛాలెంజ్ చేసిన చిరంజీవికి అడుగడుగునా ఏదో ఒక రకంగా సహాయం చేస్తుంది. ఇందులో గొల్లపూడి మారుతీరావుది భలే గమ్మత్తైన పాత్ర. గొల్లపూడి ప్రతి మాటకి ఆఫ్ ఇండియా అని చెప్పడం, సిల్క్ స్మితని ఎరా పిచ్చికన్నా అని పిలవడం బాగా ఎంటర్టైన్ చేశాయి. ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ ఇందులో అతిథి పాత్రలో నటించారు. చిరంజీవితో అమ్యూజ్మెంట్ పార్క్ లో పేకాట ఆడే వ్యక్తిగా అల్లు అరవింద్ కనిపిస్తారు. రాజా రామ్మోహన్ రావుగా రావు గోపాలరావు, విద్యార్థిగా రాజేంద్ర ప్రసాద్, మార్చురీ వార్డ్ బాయ్ గా సాయి కుమార్ నటించారు. సుహాసిని అన్నా వదనల పాత్రల్లో గొల్లపూడి, సిల్క్ స్మిత నటించారు. ముఖ్యంగా ఇళయరాజా స్వరపరిచిన ఇందువదన కుందవదన సాయంకాలం సాగర తీరం, భామా ఈ తిప్పలు తప్పవు పాటలు సినిమా రేంజ్ని మరింత పెంచాయి. రిపీటెడ్ ఆడియన్స్ వచ్చేలా చేశాయి. వేటూరి పదాలకు తారా మాస్టర్ కంపోజ్ చేసిన మూమెంట్స్ ఇప్పటికీ ఆ పాటల్ని ఆ సినిమాని ఎవర్ గ్రీన్ చేశాయి. దర్శకుడు కోదండ రామిరెడ్డి అద్భుతమైన టేకింగ్ ఈ సినిమాని చిరస్థాయి క్లాసిక్ గా నిలబెట్టింది. Lok Singh photography, Kotagiri Venkateswararao editing, Raju master fights ఇవన్నీ సినిమాని జనాకర్షణీయంగా తీర్చిదిద్దాయి. ఈ సినిమాకి సంభాషణలు ప్రాణం. రచయిత సత్యమూర్తి కెరియర్ లో ఇదొక మైలురాయి లాంటి చిత్రం. సంభాషణలు బాగా రాసినందుకు కోదండరామిరెడ్డి ఆయనకు ఒక డైమండ్ రింగ్ కానుకగా ఇచ్చారు. ఈ సినిమా కాన్సెప్ట్ గురించి శ్రీదేవి ద్వారా తెలుసుకున్న బాలీవుడ్ దర్శక నిర్మాత రాకేష్ రోషన్ ఛాలెంజ్ నిర్మాణ సమయంలో ఉండగానే హిందీలో చేసి పెట్టమని కోదండరామిరెడ్డి గారిని అడిగారు. తెలుగులో అప్పుడు ఆయనకున్న కమిట్మెంట్స్ దృష్ట్యా ఆ ప్రాజెక్ట్ కార్యరూపం దాల్చలేదు. ఇలాంటి యూత్ ఇన్స్పైర్ మూవీకి చివర్లో the end అని కాకుండా నో ఎండ్ అని వేయటం సముచితంగాను సమయోచితంగాను అనిపిస్తుంది. ఏ ప్రెసిడెంట్, ఏ ప్రైమ్ మినిస్టర్ కాలంలో ఈ నిరుద్యోగ సమస్య అంతరిస్తుందో వారికి ఈ సినిమా అంకితం అని అనడం కూడా భేషైన ఆలోచన. అందుకే ఈ ఛాలెంజ్ నిరాశ నిస్పృహలతో మగ్గిపోతున్న ఎందరో కుర్రకారు నర నరాల్ని జ్వలింపచేసింది. ఈ సినిమా విజయం వైపు పయనం ఎలాగో, లక్ష్య నిర్దేశాన్ని ఎలా చేసుకోవాలో చాలా మందికి ఉత్ప్రేరకంగా నిలిచింది. 36 ఏళ్ల క్రితం వచ్చిన ఈ సినిమా క్లాసిక్ అని ఖచ్చితంగా చెప్పవచ్చు. 1950-60లో వచ్చినవి మాత్రం క్లాసిక్స్ కాదు. 1980-90 దశకాల్లో వచ్చిన వాటిలో కూడా క్లాసిక్స్ ఉన్నాయి. అంతెందుకు, ఈ మధ్యకాలంలో వచ్చిన సినిమాల్లో కూడా క్లాసిక్స్ గా నిలబడేవి ఉన్నాయి. ఒక జనరేషన్ ని దాటి బ్రతికిన ప్రతి సినిమా క్లాసిక్. ఆ సినిమా పేరు కూడా వినని జనరేషన్ గూగుల్లో, యూట్యూబ్ లో వెతుక్కుని మరి ఆ సినిమాని చూస్తే క్లాసిక్. ఆ లెక్కన 36 సంవత్సరాలు దాటిన ఛాలెంజ్ చిత్రం మరికొన్ని జనరేషన్స్ కి ఎంటర్టైనింగ్ గా, ఇన్స్పైరింగ్ గా నిలబడుతుంది అంటే దానికి కారణం ఆ చిత్రానికి పనిచేసిన ప్రతి ఒక్కరూ.
Mahesh కెరీర్లో భారీ విజయం సాధించిన చిత్రం శ్రీమంతుడు. కొరటాల శివ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా పలు రికార్డులను బ్రేక్ చేసింది. అయితే ఇది బాలకృష్ణ 1984లో నటించిన జనని జన్మభూమి అనే సినిమాకు కాపీలా ఉందని ఇప్పుడు వార్తలొస్తున్నాయి. కె విశ్వనాథ్ దర్శకత్వం వహించిన ఆ చిత్రం శ్రీమంతుడు సినిమా లాగానే ఇందులో బాలకృష్ణ బాగా డబ్బున్నవాడు. బాలయ్య తండ్రిగా సత్యనారాయణ కనిపిస్తాడు. హీరోయిన్ సుమలత వల్ల తాను పుట్టిన ఊరికి ఏదైనా చేయాలి అనే తాపత్రయం కలిగి ఎవరికీ చెప్పపెట్టకుండా బాలకృష్ణ స్వంత ఊరికి వెళ్లిపోతాడు. అక్కడ ఊరిలో అభివృద్ధిని అడ్డుకునే విలన్ గా గోకిన రామారావు ఉంటాడు. అక్కడి వారితో మంచి అనుబంధం ఏర్పరచుకుని ఊరి బాగు కోసం కష్టపడుతూ తన సుఖాలన్నీ వదులుకుంటాడు బాలయ్య. చివరికి సత్యనారాయణకు జ్ఞానోదయం కలిగి తప్పు తెలుసుకుంటాడు. కానీ విశ్వనాథ్ గారు మరీ క్లాసీగా తీయటం, ఊరిని హీరో దత్తత తీసుకోవడం అనే కాన్సెప్ట్ కనెక్ట్ అయ్యేలా చెప్పకపోవడం వల్ల ఫ్లాప్ అయింది.